చందుర్తి మండలం లింగంపేట గ్రామ శివార్ల గల చార్వాక ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బుద్ధ పౌర్ణమి వేడుకలకు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు హాజరై బుద్ధుని చిత్రపటానికి పూలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మ్యాకల ఎల్లయ్య, చార్వాక ట్రస్ట్ వ్యవస్థాపకులు డప్పుల అశోక్, నాయకులు ఇస్మాయిల్, చార్వాక ట్రస్ట్ వృద్ధులు, స్థానికులు తదితరులున్నారు.
తథాగత గౌతమ బుద్ధ జయంతి సందర్భంగా మరి దాదాపు 8 గంటల నుంచి సందర్భంలో మరి కింద హాల్లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంచడం కోసం చల్మెడ లక్ష్మీ నరసింహ సారు మరి ఇంతకుముందు ఈ మేకల ఎల్లన్న గారు వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. వర్ణగంధోపనోపేతం ఏతం పుష్ప సంతతి పూజయామి మునిందస సిరిపాద సరోజే పూజేమి బుద్ధం పుష్పేన నేన పుణ్యేన మెంతం లభామి మోకం పుష్పం విలాయతి యథా ఇత అనంతగుణ గంధేనహం గంధేన పూజయామి తథాగత పుష్ప సంతతి పూజయామి పూజయామి సర్వే 29వ సంవత్సరంలో మరి దీనికోసం పరిశోధనకై వెళ్ళడం అనేటువంటి జరిగింది. ఆ సత్యాన్ని ప్రయాణించి మగ ఆడ మనం అందరం కూడా ఒకే రకమైనటువంటి వ్యవస్థలు అందరం కూడా మనం కుర్చీలలో ఆశీనులైనాం. కాబట్టి బుద్ధుడు అంటాడు అందరం కూడా
బుద్ధ విహార్ ఆధ్వర్యంలో ఈరోజు చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో గుట్టపైన చార్వాక బుద్ధ విహార్ ఆధ్వర్యంలో గౌతమ బుద్ధుని బుద్ధ పౌర్ణమి కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం తదనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి దీనికి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. చార్వాక బుద్ధ విహార్ బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చల్మెడ లచ్చన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రపంచ మానవాళికి జ్ఞానాన్ని అందించిన తథాగత గౌతమ బుద్ధుని 2588వ జయంతి కార్యక్రమం లింగంపేట పరిసర ప్రాంతమైనటువంటి చార్వాక ట్రస్ట్ చార్వాక బుద్ధ విహార్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందించదగ్గ విషయం.
భారతదేశంలో పుట్టిన బుద్ధుని జ్ఞానం ప్రపంచ దేశాలలో ఈరోజు విస్తరిస్తూ ఉన్నది. China, German, Japan, Thailand, Burma, Sri Lanka ఇలా అనేక దేశాలలో బుద్ధుని మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి దేశాలు చాలా గొప్పగా కీర్తి ప్రతిష్టలతో ఉన్నాయి. అది భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధిజానికి గర్వకారణంగా చెప్పుకుంటా ఉన్నాం. బుద్ధుడు మానవాళికి దుఃఖం ఉందని చెప్పాడు. మరి 29వ ఏటా జ్ఞానోదయం పొందడానికి కోసం మరి తన కుటుంబాన్ని వదిలిపెట్టి మరి అడవి ప్రాంతాన్ని బట్టి బోధి వృక్షం కింద 35వ ఏటా జ్ఞానోదయం పొందాడు. జ్ఞానోదయం పొందుడంటే ఏదో మాయా మహిమ కాదు, మానవాళికి దుఃఖం ఎందుకుందని కనుక్కున్నాడు. మనుషులందరూ కూడా దుఃఖంతో ఉన్నారు, చాలా బాధతో జీవిస్తున్నారు. ఈ మానవాళికి అంత దుఃఖం ఉంది కాబట్టి ఈ దుఃఖానికి మార్గం ఏంది అనేటువంటిది అతను అన్వేషించి పరిశోధించి కనుక్కున్నాడు. దుఃఖానికి గల కారణం కోరికలు, అనుబంధం అని చెప్పాడు. ఎప్పుడైతే కోరికలను త్యజించుకుంటామో, ఎప్పుడైతే అనుబంధాన్ని మనం కొద్దిగా దూరంగా చూస్తూ ఉంటామో అప్పుడు మనకు దుఃఖం అనేది ఉండదు అని చెప్తా ఉంటాడు. అంటే కోరికలు అనేటువంటివి అది కొద్ది వరకు ఉండాలి తప్ప అత్యాశమైనటువంటి కోరికలు ఉండడం వల్ల మూలంగా దుఃఖం ఉంటుందని చెప్పాడు. ఈ దుఃఖానికి నివారణ అష్టాంగ మార్గాలను చూపించాడు. అదేవిధంగా త్రిశరణాలను బోధించాడు. బుద్ధం శరణం గచ్చామి అంటే నేను బుద్ధుని శరణు పొందుతున్నాను. ధమ్మం శరణం గచ్చామి నేను ధర్మాన్ని శరణు పొందుతున్నాను. సంఘం శరణం గచ్చామి అంటే నేను సంఘంలో జీవిస్తాను. మనిషి అనేటువంటి వ్యక్తి సంఘం లేకుండా జీవించలేము. మన ఇల్లు పక్కకి ఇల్లు, మనిషి పక్కకు మనిషి అనేటువంటిది సంఘంతో జీవిస్తాం. కాబట్టి ఈ త్రిశరణాలు ఇచ్చి పంచశీలాలు పానాతిపాత వీరమని సిక్కాపదం సమాధియామి ప్రాణిహింస చేయనన్నాడు. అదిన్నదాన వీరమని సిక్కాపదం సమాధియామి అడగంది ఏది కూడా నేను దొంగిలించనని చెప్పాడు. కామేశు మిథ్యాచార వీరమని సిక్కాపదం సమాధియామి నేను అత్యాచారం చేయనని చెప్పాడు. మూసావాద వీరమని సిక్కాపదం సమాధియామి నేను అకల్పిత ఆధ్వర్యంలో మరి గత 7-8 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మరి అందరి యొక్క ఆదరాభిమానాలతో మహోన్నతంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ మరి ఇదే రోజు వచ్చినటువంటి అతిథులందరూ కూడా మంచి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తించు చాలా వృద్ధులు, చార్వాక వృద్ధులు అనేటువంటి వాళ్ళు మరి దీన్ని గొప్పగా నిర్వహిస్తున్నందుకు వారికి.